నమస్తే అండి. ఈరోజు మనం ఫిష్ ఫ్రైగా చేసుకోబోతున్నాం. అందుకోసంగా కొరమేను చేపను తెచ్చుకున్నాము. దాన్ని శుభ్రంగా చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఆ ముక్కలతో మనం ఫిష్ ఫ్రై చేసుకోబోతున్నాం. ఇప్పుడు ఫిష్ ఫ్రై చేసేదానికి ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి, కొద్దిగా పసుపు, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిప సరిపడిందా లేదో చూసుకోవాలి. మళ్ళా కలుపుకోవాలంటే ఇబ్బంది కాబట్టి ముందుగా ఇవన్నీ చూసుకోవాలి. ఉప్పు చూసుకుంటే మనకు సెట్ అయిపోద్ది. ఈ ఫిష్ ముక్కలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం, వాటిని అందులో ఉంచుకోవాలి. ఆ విధంగా ఆ పేస్ట్లో వేసుకోవాలి. ఆ ముక్కలకు బాగా అయ్యేటట్టుగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. బాగా చూడండి, ఆ పేస్ట్ మొత్తం బాగా ముక్కలకు కంప్లీట్గా బాగా అవ్వాలి. ఇందులో ధనియాల పొడి చల్లుకోవాలి. కొద్దిగా గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఆ విధంగా కలుపుకోవాలి. మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అందులో ఒక స్పూను నూనె వేసుకోవాలి. కొద్దిగా నిమ్మకాయని పిండుకోవాలి, రసం కొంచెం పిండుకోవాలి. అందులో చాలా టేస్టీగా ఉంటుంది నిమ్మకాయ రసం పిండితే. మొత్తం అన్నీ కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టుగా బాగా ఆ ముక్కలకు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలకు బాగా పేస్ట్ పెట్టేటట్టు కలుపుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంటే ఫిష్ ముక్కలు పెట్టి అరగంట అయింది. ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడే తీసుకొని వచ్చాము. చూడండి, ఆ విధంగా గిన్నె షేక్ చేస్తే మొత్తం అంతా కలిసింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చాలామంది ఫిష్ ఫ్రై ఏంటంటే ఆయిల్లో వేసి వేయించుతారు. అది ఎక్కువ ఆయిల్ ఇదవుద్ది కాబట్టి అట్ట కాకుండా ఈ పాన్ పైన కానీ రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేస్తే మనకు ఈ ఫిష్ బాగా ఇదవుద్ది. ఈ పాన్ పైన మన మసాలాతో చేసుకున్నాం ఈ ఫిష్ ముక్కల్ని, వాటిని పెట్టుకోవాలి ఆ విధంగా. ఈ విధంగా అయితే ఎక్కువ ఆయిల్ పట్టదు, అందువల్ల మనం తినేదానికి బాగుంటుంది, చాలా ఆరోగ్యకరం ఫిష్ ముక్కలు. ఇవి చిన్న మంట పైన పెట్టుకోవాలి, పెద్ద మంట మీద పెట్టకూడదు. ఈ ముక్కలను పాన్ పైన ఉంచాలా, వెంటనే తిప్పకూడదు. కొద్దిసేపు ఆ విధంగా ఉంచితే ఆ ముక్కలు బాగా ఇదవుతాయి. ఈ చేపల్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి గుండెకి చాలా మేలు అనమాట ఫిష్. దీనిపైన కొంచెం సేపు మూత పెట్టుకుంటే ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి ముక్కలు.
చూడండి, రెండు నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసేసి వాటిని తిప్పుకోవాలి. చూడండి, ఆ విధంగా తిప్పుకోవాలి. ఒక చిన్న చలాకు తీసుకొని దాంతో తిప్పుకోవాలి. ఆయిల్ బాగా పడుతుంది, దాంట్లో వేగుద్ది బాగా. చూడండి, ఆ విధంగా ఒక్కొక్కటి తిప్పుకోవాలి. చూడండి, ఆ విధంగా తిప్పుకోవాలి. చిన్న మంట పైన ఆ విధంగా తిప్పి కొద్దిసేపు ఉంచేసుకుంటే అందులో నీరు మొత్తం ఆవిరైపోద్ది. మనకు ఫ్రై బాగుంటుంది ఈ ఫిష్ది. ఈ చేపలు మనం అప్పుడప్పుడు తినుట వలన మన రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది అనమాట. అందువల్ల గుండెకి చాలా మంచిది. ఇందులో ఒమేగా త్రీ సిక్స్ ఉంది కాబట్టి అధిక పోషకాలు ఉన్నాయి, అనేక రకాలైన మంచి గుణాలు ఉన్నాయి ఈ చేపల్లో. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇలాంటి చేపలను తెచ్చుకొని అప్పుడప్పుడు తినగలిగితే అనేక విధాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ తెచ్చుకొని వారానికి ఒక్కసారైనా సరే ఈ ఫిష్ని తినగలిగితే చాలా ఆరోగ్యకరం. ఈ ముక్కల్ని చిన్న మంట పైన మాత్రమే చేసుకోవాలి. మంట పెద్దదైతే మాడిపోతాయి, మనకు మసాలా బాగా ముక్కకు పట్టదు. చూడండి, మాడిపోకుండా వాటిని తిప్పుతుండాలి మామూలుగా ఆ ముక్కల్ని. చూడండి, ఫిష్ ఈ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి, రెడీ అయిపోయింది ఫిష్ ఫ్రై. ఇవి చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందుకోసంగా ఈరోజు ఈ ఫ్రై చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కరు ఈ విధంగా ఈజీగా చేసుకోండి. ఫిష్ ఫ్రై చేసుకోగలిగితే చాలా రుచికరంగా ఉంటాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయినాయి కాబట్టి ఇవి తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నందువల్ల మనకు ఆయిల్ ఎక్కువ పట్టదు. అదే ఆయిల్లో ఫ్రై అయితే ఎక్కువ పట్టుద్ది. ఈ విధంగా చేసుకోవాలి. మామూలుగా ఆయిల్ తక్కువ పట్టుద్ది కాబట్టి పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ ఫ్రై, ఫిష్ ఫ్రై. చూడండి, ఫిష్ ఫ్రై ఈ విధంగా ఈజీగా చేసుకోండి. ఆయిల్ తక్కువ పడుతుంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని ఈజీగా చేసుకొని తినగలిగితే చాలా రుచికరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చేసుకోండి. చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నా. నమస్తే.